ఏటో ఈ పని నా వల్ల కావట్లేదు అసలు. అబ్బా, చేసి చేసి నాకు అలసిపోతున్నా. అబ్బా, కాసేపు నిద్రపోద్ది ఇంకా. అమ్మయ్య.
ఏంటి రత్తాలు ఎక్కడుంది? అమ్మాయి పని పెట్టుకున్నాం, పెళ్లి పని. అసలు చుట్టాలకు చెప్పలేదు, స్నేహితులకు ఎవ్వరు కూడా చెప్పలేదు. ఇది ఎక్కడుందో ఏమో. రత్తాలు, ఏ రత్తాలు, ఎక్కడున్నావే? వామ్మో, ఇదేంది ఇట్లుంది? ఉన్నదా సచ్చిందా? వామ్మో, అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాం అట్లా అనొద్దు, బతికే ఉంది. రత్తాలు, ఏంటో పడుకున్నావు పని చేయకుండా? అమ్మాయి గారు పెళ్లి పెట్టుకొని
చేస్తున్నా అమ్మగారు, చేస్తున్నా చేస్తున్నాను.
నా కాఫీ తీసుకురాపో.
సరే అమ్మగారు, మీరు కూర్చోండి.
ఏంటి ఈయన డబ్బులు పంపిస్తాను ఇంతవరకు పంపించలేదు. పెళ్లి ఖర్చులన్నీ ఎట్లా అవ్వాలో ఏంటో అసలు.
అమ్మగారు కాఫీ తీసుకోండి. ఏంటి అమ్మగారు అంత డల్గా ఉన్నారు?
ఏం లేదే, మీ అయ్యగారు డబ్బులు పంపిస్తా అని చెప్పారు, ఇంతవరకు పంపించలేదు.
పంపిస్తారులేండి.
ఏమో ఇంకా ఏం పంపించలేదు కదా, అదే భయం వేస్తుంది నాకు.
అమ్మగారు మీరు ఏమనుకోనంటే ఒక మాట చెప్తానండి.
చెప్పు.
ఏమనుకోరు కదండి?
ఏమనుకోనిలే చెప్పు.
అమ్మాయి గారు పెళ్లి పెట్టుకున్నారు కదండి మీరు.
అవును,
మరి నాకు ఎన్ని వేల చీరలు కొనిస్తున్నారండి?
30 ఏళ్ళ నుంచి నా దగ్గర పనిచేస్తున్నావు, 300 పెట్టి కొనలేనానే చీర?
అవును, చాలా అమ్మగారు.
చాలు, 150 చాలా. హలో, చెప్పండి. అవునండి, ఏముందండి, ఎప్పటిలాగే ప్రతి సంవత్సరంలాగే మాకే మొత్తం లాభాలు వచ్చాయి అనుకుంటాను. అవునా? అయ్యో అయ్యో, ఎలా అండి ఇప్పుడు?
జాగ్రత్త
మా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాము, ఎలాగో ఏంటో. అలాగేనండి, ఏం చేయాలో ఏమో.
ఏమైంది అమ్మగారు దిగులు పడుతున్నారు?
ఏం లేదే రత్తాలు, మనకి ఇప్పుడు బిజినెస్లో వచ్చే లాభాలన్నీ ఆగిపోయాయి. షేర్స్ మొత్తం డౌన్ అయిపోయి అసలు మొత్తం బిజినెస్ అంతా లాస్ అయిపోయాం. ఇప్పుడు అమ్మాయి గారి పెళ్ళి ఎలా చేయాలో ఏమో, నాకు ఏం అర్థం కావట్లేదు అసలు.
ఏం కాదులేండి, ఎలాగో అలా సాయం వస్తుంది. కానీ మీరేమనుకోనంటే ఒక మాట చెప్తానండి.
ఎలా వస్తుందే చెప్పు.
మీకు చాలా మంది స్నేహితులు ఉన్నారు కదండి.
అవును,
డాక్టర్లు ఉన్నారు, సింగర్లు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మీ చెల్లెగారు ఉన్నారు. మన ఇంటి మీద పడి తిరిగిద్ది కదండి. మీకు సాయం చేయరా ఇప్పుడు?
అవును కదా, మంచి ఆలోచన ఇచ్చావు. నువ్వు వాళ్ళ కోసం వంటలు చెయ్యి, నేను వాళ్ళందరినీ పిలుస్తాను.
అలాగే అమ్మగారు.
యేసయ్యా, నాకు సహాయం చేయి దేవా.
అమ్మగారు అమ్మగారు అమ్మగారు,
ఏంటి అలా వచ్చేస్తున్నావు?
యుఎస్ పంపొచ్చారండి.
ఏంటి ఇప్పుడు పిలిచాను, అప్పుడే వచ్చారా యేసుబాబు గారు?
వచ్చారండి, యేసుబాబు వచ్చారు.
అయ్యో ఏసయ్యా వచ్చేసారా? నేను ఇప్పుడే పిలిచాను కదా మిమ్మల్ని. రండి ఏసయ్యా, కూర్చోండి ఏసయ్యా, మీ ప్రథమ స్థానం మీకోసమే ఉంది. మీరు ఇక్కడ కూర్చోండి ఏసయ్యా, నాకు పని ఉంది, నేను వెళ్ళొస్తాను.
అమ్మగారు ఎవరు డోర్ కొడుతున్నారండి, నేను వెళ్ళొస్తాను.
వెళ్ళవే రత్తాలు.
అమ్మగారు అమ్మగారు అమ్మగారు,
ఏంటి అలా ఉలిపడుతున్నావు?
మీ ఫ్రెండ్ ఒక ఆమె ఉండిద్ది కదండి, టీవీలో కనపడింది, హీరోయిన్ ఆమె వచ్చారు.
ఓహో, రమ్మగారు వచ్చారా?
వచ్చారండి, వెళ్ళండి తీసుకురండి.
రమ్మగారు బాగున్నారండి?
హాయ్ ప్రియా, బాగున్నాను.
రండి రమ్మగారు, కూర్చుందరు కానీ. కూర్చోండి రమ్మగారు, సెకండ్ స్థానం ఇది.
ఏంటి, నేను అక్కడ షూటింగ్స్ అన్ని మానుకొని వస్తే నాకు సెకండ్ ప్లేస్ ఇస్తావా? నాకు ఫస్ట్ ప్లేసే కావాలి.
వామ్మో, ఈ పిల్లలకు ఫస్ట్ ప్లేస్ ఇవ్వకపోతే నాకు సాయం చేస్తుందో చేయదో. ఏసయ్యా, మీరు కొంచెం పక్కన కూర్చోరా. రతాలు,
చెప్పండి అమ్మగారు.
రమ్మగారు వచ్చారు, కాఫీ తీసుకురా.
సరే అమ్మగారు. హీరోయిన్ గారండి, కాఫీ తీసుకోండి. హీరోయిన్ గారండి, మీరు ఏమనుకోనంటే ఒక మాట చెప్తానండి.
చెప్పు.
మీరు ఇంత అందంగా ఎలా ఉన్నారండి?
అది మీలాంటి కుదరదులే.
అలా అంటారేంటండి? సరేలేండి, మిమ్మల్ని ఒకసారి ముట్టుకోవచ్చా?
ముట్టుకో.
ముట్టుకున్నానండి. ఏమనుకోనంటే ఇంకోటి అడుగుతానండి, మీ చెంప ముట్టుకోవచ్చా?
చెప్పు. ముట్టుకో.
ఇదేంటి మా పొయ్యిలో బూడిదలాగుంది?
ప్రియా, ప్రియా,
ఏంటి రమ్మా?
తినేంటి ఇలా చేస్తుంది? నేను ఫౌండేషన్ రాసుకొస్తే బూడిద అని మాట్లాడుతుంది.
ఏంటి అలా మాట్లాడుతావు? ఇలారా. వాళ్ళు ఫౌండేషన్ రాసుకున్నారు, బూడిద కాదు అది. దాన్ని మేము బూడిద అన్నాం అనుకో, ఏం లేదు. వాళ్ళ ఫౌండేషన్ రాసుకోకపోతే వాళ్ళ మొహం మనం చూడలేము అసలు.
చూడండి అమ్మగారు, ఇంత బూడిద వచ్చింది, సేమ్ బూడిదలానే ఉంది.
అలా అనకూడదు. నీ పనులు చేసుకోపోయి.
సర్లేండి, ఏ రోజు ఏదో ఒక రోజు నేను హీరోయిన్ అయిపోతాను.
రత్నాలు, డోర్ ఎవరు కొడుతున్నారు చూడు.
సరే అమ్మగారు. అమ్మగారు అమ్మగారు అమ్మగారు, మన ఫ్యామిలీ డాక్టర్ గారు వచ్చారండి.
మా ఫ్యామిలీ డాక్టర్ ఏంటి? నువ్వేమో మా ఫ్యామిలీయా? నువ్వు మా ఇంట్లో పని మనిషి అంతే. మా ఫ్యామిలీ డాక్టర్.
సర్లేండి, మీ డాక్టర్ వెళ్ళండి.
డాక్టర్ గారు బాగున్నారండి?
బాగున్నా ప్రియా, నువ్వు బాగున్నావా?
బాగున్నాను.
డాక్టర్ గారు కూర్చోండి. కానీ డాక్టర్ గారు కూర్చోండి ఇక్కడ.
మూడో స్థానం ఇస్తున్నావా నాకు? నీకోసం నా సర్జరీలన్నీ నేను పోస్ట్పోన్ చేసుకొని వస్తే.
అమ్మో, ఇప్పుడు డాక్టర్ గారిని రెండో ప్లేస్లో కూర్చోబెడతారో నాకు సాయం చేస్తారో లేదో. ఏసయ్యా. కూర్చోండి డాక్టర్ గారు. రతాలు, డాక్టర్ గారు వచ్చారు, కాఫీ తీసుకురా, చూసుకో కొంచెం.
అమ్మగారు తీసుకొస్తానండి. డాక్టర్ గారు తీసుకోండి. డాక్టర్ గారు, నాకు సమస్య ఉందండి, దానికి సమాధానం చెప్తారా మీరు?
చెప్తా, చెప్పమ్మా.
ఏం లేదు డాక్టర్ గారు, పొద్దుగా పనిచేస్తా, సాయంత్రం చాలా ఇంత తింటా, నాకు ఆకలి అయితే లేదండి. వెంటనే ఏం చేయాలి అప్పుడు?
ప్రియా, ప్రియా, మీ పని మనిషి చూడు ఏమేం క్వశ్చన్స్ అడుగుతుందో.
ఏంటి డాక్టర్ గారు? ఏంటే ఏమడుగుతున్నావు?
అరే డాక్టర్ గారు వచ్చారు, నా సమస్య చెప్పుకోకూడదా నేను డాక్టర్ గారికి?
అది అంతేనండి డాక్టర్ గారు, దానికి డాక్టర్లు కనిపిస్తే అక్కడ లేని రోగాలన్నీ గుర్తొస్తాయి. మీరు ఏం పట్టించుకోకుండా మీరు కూర్చోండి. నువ్వు నీ పని చేసుకోపో.
ఏంటమ్మా డాక్టర్ గారిని అడగడం తప్పేనా? అమ్మగారు అమ్మగారు అమ్మగారు, టీవీలో కనపడేది కదండి మీ పాటలు పాడేది సింగర్ గారు, సింగర్ గారు వచ్చారు.
ఏంటి అది తింగర్ కాదే, సింగరు.
ఏటోలేండి సింగర్ గారు.
హాయ్ ప్రియా. హాయ్ నవ్య, బాగున్నారా?
హాయ్ ప్రియా.
మేము పిలవగానే వచ్చినందుకు చాలా thanks అండి.
బాగున్నా. పర్లేదు.
కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. నాలుగో స్థానం.
ఏంటి నాలుగో స్థానమా? నా ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకుని వస్తే నాలుగో స్థానం ఇస్తావా?
అవును.
థర్డ్ ప్లేస్ అన్నా ఇవ్వు కనీసం.
అమ్మయ్య, మూడో ప్లేస్ ఇవ్వకపోతే నాకు సాయం చేస్తుందో చేయదో. ఏసయ్యా. కూర్చోండి. రత్తాలు, సింగర్ గారు వచ్చారు కదా, తన కాఫీ తీసుకొని రా.
అమ్మగారు వస్తున్నాను. సింగర్ గారు కాఫీ తీసుకోండి.
అబ్బా, తింగరి కాదు సింగర్ అంటారు.
ఏటోలేండి సింగర్ సింగర్. సింగర్ గారు, మిమ్మల్ని మాట అడగొచ్చా అండి?
అడగ.
మీరు ఇంత బాగా పాటలు ఎలా పాడుతున్నారండి?
సాధన చేస్తారమ్మా, సాధన చేయాలి.
నేను చిన్నప్పటి నుంచి సాధన చేస్తున్నానండి.
అయితే మీకు పాడడం వచ్చంటావా?
వచ్చండి.
ఏదో పాట పాడు.
ఒక మగ్గుల పాలు మరో మగ్గుల బ్రూ, కాస్త చక్కెర వేయి మిక్స్ చేస్తే సూపరు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కలిపితే బెస్ట్ కాఫీ.
బా, ఆపు. ప్రియా గారు, ప్రియా, ఏంటి మీ పని మనిషి పాట పాడుతా అని చెప్పి చెవులో రక్తం వచ్చేలా చేస్తుంది.
ఏంటి నవ్య? ఏంటి ఏంటండి సింగర్ గారి ముందు కూడా చూపిస్తున్నావా?
చూస్తానండి.
బాబా రక్తం.
ఆ పాట పాడమన్నా నేను పాడాను.
అదంతే అండి, పిచ్చిది అలాగే చేస్తుంది. మీరు కూర్చోండి, ఏమనుకోండి. రత్తాలు ఎవరు వచ్చారు చూడు.
చూస్తున్నాను అమ్మగారు. అమ్మగారు అమ్మగారు అమ్మగారు, మన ఇంటికి 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చి మళ్ళీ కనపడతారండి. ఒక ఆమె వచ్చారు.
ఎమ్మెల్యే గారు వచ్చారా?
అవునండి.
ఎమ్మెల్యే గారు బాగున్నారా అండి? బాగున్నానండి, రండి కూర్చుంది కానీ.
కుండ గుర్తుకు ఓటేయండి, కుండ గుర్తుకు ఓటేయండి.
ఇక్కడ కూర్చోండి ఎమ్మెల్యే గారు, ఐదో స్థానంలో.
ఐదో స్థానమా? నేను మీటింగ్లన్నీ పోస్ట్ పోన్ చేసుకుని వస్తే నాకు ఐదో స్థానం ఏంటండి?
ఈమెకు నాలుగో స్థానం ఇవ్వకపోతే నాకు సాయం చేస్తుందో చేయదు. నా బిడ్డ పెళ్ళి ఎట్లా చేయాలి? ఏసయ్యా. రత్తాలు, ఎమ్మెల్యే గారు వచ్చారు, ఒకసారి చూసుకొచ్చి.
అమ్మగారు చూసుకుంటానండి. నమస్కారం ఎమ్మెల్యే గారు.
నమస్తే.
కాఫీ తాగండి. ఏమండి ఎమ్మెల్యే గారు, మీరు ఏమనుకోనంటే ఒక మాట అడుగుతానండి మిమ్మల్ని.
అడుగు.
ఏట్లేదండి, నెల క్రితం ఎలక్షన్స్ జరిగాయి కదండి, ఓటుకు 2000 ఇస్తానన్నారు, నాకు 1000 ఇచ్చారండి.
అవును, జరిగింది. అవును.
ఇంకా 1000 ఎవరిని అడగాలండి?
ప్రియా, ప్రియా, ఈ పని మనిషి ఏమడుగుతుందండి?
ఏంటి ఎమ్మెల్యే గారు? ఏంటి ఏమడుగుతున్నావు ఎమ్మెల్యే గారిని?
ఏటండి, పోయిన నెల ఎలక్షన్స్ అయినప్పుడు 2000 ఇస్తానని చెప్పి నాకు 1000 ఇచ్చారు. ఇంకా 1000 ఎవరిని అడగాలని అడుగుతున్నాను.
ఎవరిని అడగక్కర్లేదు, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అంటే అన్ని తలతిక్కలు చేస్తుంటావేంటి?
నేనేమన్నా వేరే వాళ్ళ డబ్బులు అడిగానా?
ఏమనుకోండి
నా డబ్బులే కదా అడిగింది నేను. అమ్మగారు అమ్మగారు అమ్మగారు,
ఏంటి అలా పరిగెత్తున్నావు?
మన ఇంటికి వచ్చి మన ఇంటి మీద పడి తినిద్ది కదండి మన సొమ్మంతా. మీ చెల్లెగారు వచ్చారు.
ఏంటే మా చెల్లెని అలా అంటున్నావు? నాదంటే నా చెల్లిది కాదా? నా చెల్లిదంటే నా చెల్లిది కాదా?
సర్లేండి,
నాకున్నదంతా నా చెల్లిదే, నా మొగుడు తప్ప.
మీ చెల్లెలేండి, మీ చెల్లిదే.
హాయ్ చెల్లి, బాగున్నావా?
బాగున్నాను అక్క, నువ్వు బాగున్నావా?
బాగున్నాను చెల్లి, రా కూర్చుందు కానీ.
చెల్లి, సంబరాలు ఎలా ఉన్నాయక్క?
జరుగుతున్నాయి చెల్లి. ఇంకో గెస్ట్లు వచ్చారు, వాళ్ళని చూసుకుంటూ ఉండు నువ్వు.
పని మనిషి ఉంది కదా అక్క, రత్తాలు, తను చూసుకుంటుంది లేండి.
రస్తాల పని రత్తాలకే ఉంది కదా చెల్లి, నువ్వు కూర్చో వెళ్ళి.
అక్క, ఇక్కడ ఎవరో కూర్చున్నారు, నేను ఎక్కడ కూర్చోను మరి?
ఇల్లంతా నీదే, ఎక్కడైనా కూర్చో.
ఏంటి రత్తాలు, మా ఇంట్లో పడి బాగా తిని బాగా లడ్డుగవుతున్నావుగా.
నువ్వే మా అమ్మగారు సొమ్ము అంతా తిని బాగా లడ్డుగయ్యావు. కాఫీ తాగు.
అక్క అక్క, ఇది ఏమంటుందో చూడు.
ఏంటి చెల్లి?
నేను మీ ఇంట్లో తిని బాగా లడ్డుగవుతున్నానంట అక్క.
ఏంటి రత్తాలు, వచ్చిన ఎవరిని కెలక్కుండా ఉండలేవా నువ్వు?
మన సొమ్ము అంతా మీ చెల్లె తినుతుందండి, మీకు తెలీదు అసలు. అంతే ఇంత లావైంది.
నా సొమ్మంటే నా చెల్లి అని చెప్పా కదా, కూర్చో.
సర్లేండి.
నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. అసలు నేను మీ అందరిని ఎందుకు పిలిచానంటే, నా కూతురు పెళ్లి పెట్టుకున్నానండి. నాకు ఎవ్రీ ఇయర్ వచ్చే లాభాలన్నీ ఆగిపోయాయి. నాకు షేర్స్లో మొత్తం నష్టం వచ్చింది. నేను ఇంతమందికి సాయం చేశాను కదా, ఎవరో ఒకరైనా నా కూతురు పెళ్ళికి సాయం చేయరా అని చెప్పి మిమ్మల్ని పిలిచాను. రంభా గారు,
చెప్పు ప్రియా.
నా కూతురు పెళ్ళికి కొంచెం సాయం చేస్తారా మీరు?
ఏంటి, నేను ఇప్పుడు యాక్టింగ్తో పాటు ప్రొడక్షన్ కూడా చేస్తున్నాను. నా దగ్గర ఉన్న డబ్బంతా అయిపోయింది. కావాలంటే నీకు నా ఆటోగ్రాఫ్ ఇస్తా, అంతకుమించి నీకేం చేయలేను, సారీ.
రంభా గారు, రంభా గారు, డాక్టర్ గారు.
హలో, ఆపరేషన్కి రెడీ చేయండి, నేను వస్తున్నా. చెప్పు ప్రియా.
నా కూతురు పెళ్లి పెట్టుకున్నానండి. నా కూతురు పెళ్లి కోసం ఏమైనా సాయం చేస్తారా?
అయ్యో ప్రియా, నేను ఇప్పుడే హాస్పిటల్ కట్టిస్తున్నా, నా వల్ల కుదరదు ప్రియా, సారీ.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, లయ గారు,
చెప్పు ప్రియా.
నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను. నాకు బిజినెస్ అంతా లాస్ వచ్చింది. నాకు కొంచెం సాయం చేయగలుగుతారా మీరు?
అయ్యో, ప్రోగ్రామ్స్కి నిన్న పిలిచారు, టైం లేదని చెప్పాను. ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి, నాకు కుదరదు, సారీ ప్రియా.
ఎమ్మెల్యే గారు, నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను. దానికోసం కొంచెం సాయం చేస్తారండి?
నేను ఎలక్షన్లో పోటీ చేసి లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని నా బాధ నేను ఏడ నీకు సాయం చేయదు.
ఎమ్మెల్యే గారు, చెల్లి,
పిల్లల ఫీజే నిన్ను అడుగుదాం అనుకుంటున్నానక్క, సారీ.
చెల్లి,
చీరలకు పోయేటప్పుడు పిలుసక్క.
చెల్లి, ఇంతమందికి నేను సాయం చేశాను. నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఒక్కరు కూడా నాకు సాయం చేయలేదు. అసలు నా బిడ్డ పెళ్ళి నేను ఎట్లా చేయాలో ఏమో, అసలు ఎవరిని అడగాలో ఏమో, ఏం అర్థం కావట్లేదు.
ఏటమ్మగారు అంత చిన్నపోయారు?
ఏం లేదు లేవే రత్తాలు.
అంత బాధపడకండి. మీరు ఏమన్నంటే నేను ఒక మాట చెప్తానండి.
చెప్పవే రత్తాలు
ఏమన్నారు కదండి అది?
ఏమనలే.
ఇంతమంది వచ్చారు, డాక్టర్ అని, యాక్టర్ అని, సింగర్ అని వాళ్ళందరూ వచ్చారు. ఎవరన్నా మీకు సహాయపడ్డారా అండి? ఎవరు సహాయపడలేదు. మీ చెల్లి మొత్తం వచ్చి వేసుకొని తినిపోయిద్ది, ఇంకా లాస్ట్కి చీరలకు పోయేటప్పుడు చెప్పండి అక్కయ్య అంటుంది. అంతే అమ్మా, ఎవరైనా మీరు ఒక్కసారి అందరినీ సహాయం అడిగారు కానీ యేసుబాబుని అడిగారా అండి?
అడగలేదు రత్తాలు.
ఒక్కసారి యేసుబాబుని అడిగి చూడండి, ఏమైనా సాయం వచ్చిద్దేమో.
అలాగే రత్తాలు, నేను యేసుబాబు గారిని అడిగి చూస్తాను.
ఓకే అమ్మగారు, నేను బయటకు వెళ్తాను, మీరు రహస్యంగా ప్రార్థన చేసుకోండి.
నువ్వు తలుపేసేళ్ళు రత్తాలు, నేను యేసుబాబు గారితో మాట్లాడతాను.
ఓకేనండి. ఓకే అమ్మగారు.
యేసయ్య, నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను ప్రభా, ఎవ్వరు నాకు సహాయం చేయట్లేదు దేవా, మీరు మాత్రమే నాకు సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా ప్రభా, నైనా ఒక్కసారి నన్ను కనికరించండి ప్రభా. అయ్యా తండ్రి, మీరు మాత్రమే నాకు సహాయం చేస్తారని ఆశ కలిగి ఉన్నాను నాయనా.
అమ్మా, నేనున్నాను, భయపడకు. నీ కూతురు పెళ్ళి నేను ఘనంగా జరిగిస్తాను. నీ కోసం నేను నా ప్రాణమే పెట్టాను. ఆ చిన్న సహాయం చేయలేనా?
యేసయ్య, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మొహం వెలిగిపోతుంది. అయ్యో బాబాయ్, కూర్చోమన్నారా? కూర్చుంటానండి.
ఏంటి రత్తాలు, నువ్వు ఇందాక నాకు అందరు సహాయం చేశారు కానీ యేసుబాబు గారిని అడగలేదని చెప్పావు కదా.
అవునమ్మగారు.
యేసుబాబు గారిని అడిగాను, నా కూతురు పెళ్ళి ఆయనే ఘనంగా చేస్తానని చెప్పారు.
అవునా అమ్మగారు, ఇంకేంటి సంతోషం.
ఎవరండి? అవునా? Wow, thank you so much. అలాగేనండి.
ఏటమ్మగారు, ఏటమ్మగారు, ఏమైంది?
మన షేర్స్లో పోయిన అన్నీ కూడా మనకు లాభాలు వచ్చాయంటేనే ఇంక మనం అమ్మాయి గారి పెళ్ళి చాలా గ్రాండ్గా చేసేయచ్చు.
ఇంకేటమ్మగారు? అవునమ్మగారు.
అయినా నువ్వు చెప్పినట్టు రత్తాలు, మనము మనుషుల దగ్గరికి వెళ్ళి ఇంత సహాయం అడిగినాము, కానీ యేసుబాబు గారిని అడగగానే నాకు సహాయం చేశారు.
అవునమ్మగారు.
కాబట్టి మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పి బైబిల్లో ఉంది కదా. అందుకోసమే ఎవరిని కూడా మనుషుల్ని అసలు అడగకుండా మొదటి ప్రాధాన్యత దేవుడికి ఇచ్చి దేవుడిని అడిగితే మనకు జరగందంటూ ఏది ఉండదు. ప్రతిదీ మన జీవితంలో గొప్ప కార్యం జరుగుతుంది. నేను చేసిన తప్పు మీరు ఎవ్వరూ చేయకండి. మీరందరూ కూడా ఫస్ట్ దేవుణ్ణి సంప్రదించండి, దేవుడు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు.
అమ్మగారు, నాకు 30,000 చీర కొని పెడతారా?
చెప్పవే. కొనిపెడతాను రత్తాలు, అంతకంటే ఎక్కువ కావాలా ఏంటి?
సంతోషం అండి, ఇంతకంటే సంతోషం ఏముంది. ఇప్పటి నుంచి నేను కూడా యేసుబాబు దగ్గరికి వస్తానండి.
ఏంటి నువ్వు కూడా వస్తావా?
వస్తానండి.
ఓకే రత్తాలు, మన ఇద్దరం కలిసి ఆదివారం ప్రతిరోజు చర్చికి వెళ్తూ ఎంజాయ్గా వెళ్దాం.
ఓకే అమ్మగారు.
అలాగేనండి.
మరొకసారి చక్కగా మరి 2 రోజులుగా ప్రయాసపడి కష్టపడి నేర్చుకొని మరొకసారి ఒక మంచి కాన్సెప్ట్ మన మధ్యలోకి తీసుకొచ్చినటువంటి మరి ఈ టీమును బట్టి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. అద్భుతమైనటువంటి మరి స్కిట్ మనం చూసాం. మనుషులను ఆశ్రయించడం వలన మనకు నిరాశ మిగులుతుంది. ఎవరేదో చేస్తారని దేవుణ్ణి పక్కన పెట్టి దేవునికి ఇవ్వవలసిన స్థానాన్ని దేవునికి ఇవ్వకుండా ఆ స్థానాన్ని మనుషులకు ఇస్తే మనుషులు ఏదో చేస్తారనుకుంటే చివరికి వారు ముక్కు మీదనే సారీ మేము చేయలేం, మా వల్ల కాదు, మేము ఇందులో పెట్టుబడి పెట్టాం. సో రకరకాలుగా ఎవరి కారణాలు వారు, ఎవరి సాకులు వారు చెప్పి తప్పించుకొని వెళ్ళిపోయారు తప్ప తనకు కలిగినటువంటి ఆ యొక్క ఆ స్థితిలో మేము ఉన్నాము, సహాయం చేస్తామని చెప్పగలిగినటువంటి వారు ఒకరు కూడా లేరు. పైగా చెప్పండి, వచ్చిన వాళ్ళందరూ యాక్టరనో డాక్టరనో మరి ఇంకెవరు చెప్పండి, సింగరనో, ఇంకా రకరకాలుగా మరి ఎమ్మెల్యేను వచ్చిన వాళ్ళు వస్తూ ఉంటే పాపం ఆ ఇల్లు గల ఆవిడ ఏం చేసింది చెప్పండి? మొదటి స్థానంలో ఉన్నటువంటి యేసయ్యని ఏం చేసింది చెప్పండి? మనుషుల కోసం ఒక్కొక్క స్థానం, ఒక్కొక్క స్థానం, ఒక్కొక్క స్థానం మార్చి చివరికి చెప్పండి యేసయ్యకి ఇంటిలో స్థానమే లేకుండా చేసింది. కారణం ఏంటి? అలా చేయడం వల్ల తన ఉద్దేశం ఏంటంటే, వారు వచ్చినటువంటి వారు ఏదో ఒకటి నాకు చేస్తారు, నాకు ఆదుకుంటారు అని మనుషులను నమ్మినంతగా దేవుణ్ణి నమ్మలేకపోయింది. చివరికి వచ్చిన వాళ్ళంతా ఏం చేశారంటే ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేసింది. చూడండి, చివరికి మరలా దేవుని మీద ఆధారపడ్డప్పుడు, దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు మాత్రమే తిరిగి దేవుడు మరలా కుటుంబంలో జోక్యం చేసుకోవడం, ఆ పడిపోయినటువంటి ఆ బిజినెస్ తిరిగి షేర్లన్నీ తిరిగి మరలా రావడం, మరలా బిజినెస్ ఉన్నతంగా చూడండి ముందుకు వెళ్ళడం, దేవుడు ఆ రీతిగా వారికి కృప చూపడం, తర్వాత ఆ కుటుంబంలో ఒక అద్భుతము దేవుడు ఆ కుటుంబంలో చేయడం మనం చూస్తాం. హల్లెలూయా. మనుషులను ఎప్పుడైతే కాదన్నారో ఇక ఆధారం లేక, ఇక వేరే అవకాశం లేక ఆ ఇంటిలో ఉన్న పని మనిషి ఇచ్చినటువంటి మాట, అందరిని అడిగావు కానీ ఎవరిని అడగలేదు, యేసయ్యని అడుగు, ఒకసారి అడిగి చూడు అని చెప్పినప్పుడు చివరికి నిజమే కదా, ఎవరెవరినో అడిగాను అని తిరిగి మరలా ఆ దేవుని మీద ఆధారపడి ప్రభువా అని కన్నీటితో దేవుణ్ణి వెతికినప్పుడు, దేవుణ్ణి అడిగినప్పుడు తిరిగి మరలా దేవుడు ఆ కుటుంబంలో జోక్యం చేసుకొని దేవుడు తిరిగి మరలా ఆ షేర్స్ పెరగడం, తర్వాత ఆ కుటుంబంలో దేవుడు అద్భుతం చేయడం, తిరిగి మరలా వారి జీవితంలో గొప్ప నూతన సంతోషం, ఆనందము కేవలం అది దేవుని ద్వారా మాత్రమే సాధ్యమని. హల్లెలూయా. కాబట్టి ఈ స్కిట్ మనకు నేర్పించే గొప్ప గుణపాఠం ఏంటంటే, ఏ పరిస్థితుల్లో కూడా చెప్తూ చెప్తూ చక్కగా మరి ఒక అద్భుతమైన మాట ఏంటంటే, ఏ పరిస్థితుల్లో కూడా మనుష్యుల మీద ఆధారపడొద్దు, మనుషులను ఆశ్రయించొద్దు, దేవుణ్ణి మాత్రమే ఆశ్రయించుదాం. దేవునికి మాత్రమే మన జీవితంలో ప్రప్రథమైన స్థానాన్ని, మొదటి స్థానాన్ని నువ్వు ఇచ్చినంత కాలము దేవుడు నీ జీవితంలో ఏ కొదువ చేయడు, ఏది దేవుడు కొదువ చేయడు. కాబట్టి చక్కగా అద్భుతమైనటువంటి స్కిట్ మన మధ్యలో చక్కగా పర్ఫార్మెన్స్ చేసినటువంటి బిడ్డను బట్టి మరొకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ అభినందిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. God bless you.